అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన వ్రత కథలు. రుక్మాంగుడి కథ. పూర్వం రుక్మాంగుడు అనే రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటి పాపల వలె చూసుకుంటుండేవాడు. ప్రజలు కూడా ధర్మవర్తనులై జీవిస్తుండేవారు. ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఒక పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం రంభ మోహిని వేషధారిణి అయి రుక్మాంగుడిని వ్రతభ్రష్టుని చేయాలి. ఒకరోజు రుక్మాంగుడు వేటకు వెళ్తుండగా మార్గమధ్యలో తారసపడిన మోహిని రూపంలోనున్న రంభను చూసిన రుక్మాంగుడు మోహవేషపరవశుడై తనను వివాహమాడమని బ్రతిమలాడాడు. అందుకు ఆమె ఎల్లవేళలా తను తన వశవర్తి అయి ఉంటేనే పెళ్లాడుతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుక్మాంగుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రుక్మాంగదుడిని వ్రతభ్రష్టుణ్ణి చేయడమే ఆమె లక్ష్యం. ఓ ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకొమ్మని చెప్పింది. అందుకు రుక్మాంగుడు వ్యతిరేకించాడు. అయితే దానికి పతిగా తనని, అతని కుమారుణ్ణి సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుక్మాంగుడు కన్న కొడుకును చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుక్మాంగునికి మోక్షాన్ని ప్రసాదించాడు. తిథులన్నింటిలో పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి తిథి. ఏకాదశి అంటే తిథుల్లో 11వది. అది ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో మరొకటి చొప్పున 2 ఏకాదశులు వస్తుంటాయి. ఆ విధంగా సంవత్సరంలో 24 ఏకాదశులు, చంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి ఓ పర్వదినమనే చెప్పవచ్చు. ఈ ఏకాదశి రోజు వ్రతం చేసి పరమాత్మునిపై మనసు నిలిపి నియమాలను పాటించిన వారికి స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.